అయితే మన ఇండియాలో పార్లమెంట్ సమావేశాలు నడుస్తున్నాయి కదా, ఇగో అందులో భాగంగానే మళ్ళీ పార్లమెంట్ సమావేశాలు నడుస్తుండగా కాంగ్రెస్ పార్టీ ఎంపీలకు ఇగో సస్పెండ్ చేసిందట. ఇగో గట్ల ఎట్లా సస్పెండ్ చేస్తారయ్యా? ఉన్నది ఉన్నట్టు చెప్తే, ఏదో ఇగో మిమిక్రీ చేస్తే, ఆ మిమిక్రీ చేస్తే అది ఒక కళారంగము, ఎవడైనా చేస్తాడు, ఎవడైనా ఎట్లయినా అక్కడ వర్ణిస్తాడు. ఇక దానికి మీరు దానికి ఆసరాగా తీసుకొని మా కాంగ్రెస్ పార్టీ ఎంపీలకు సస్పెండ్ చేస్తారా? ఎంత ధైర్యం మీకు అని ఇగో ఇలా మన మహిషపట్నంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ముందర ధర్నా కూర్చున్నారన్నమాట కాంగ్రెస్ పార్టీ నాయకులు. వెంబడి అలాగో వాళ్ళ మీద ఉన్నటువంటి సస్పెన్షన్ ఎత్తివేయాలి, ఇక వెంబడి వాళ్ళకు పార్లమెంట్లో తీసుకోవాలి. లేని పక్షంలో వాళ్ళకు తీసుకునే వరకు, పార్లమెంట్లో తీసుకునే వరకు మా ఈ ఆందోళన కొనసాగుతూనే ఉంటుంది. పెద్ద మొత్తంలో ఈ ఆందోళన చేసి మీ మెడలు వంచి ఇగో కాంగ్రెస్ పార్టీ ఎంపీలకు మళ్ళీ తీసుకునేటట్టు చేస్తామని ఇగో ఇలా మహిషపట్నంలో ఉన్నటువంటి ఇగో మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చెప్పిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఆనందరావు పటేల్ గారు, ముత్యం రెడ్డి గారు, అదేవిధంగా మన శంకర్ చంద్రే గారు, ఎంఏ లతీఫ్ గారు, జావేద్ ఖాన్ గారు, అదేవిధంగా తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వేల కోట్ల రూపాయలతోని పార్లమెంటు భవనం అట్టహాసంగా నిర్మిస్తున్నామని చెప్పి మరి ఈరోజు పూర్తిగా యావత్ దేశానికే గుండెకాయ లాంటి పార్లమెంటు భవనానికే ఇలా దేశంలో రక్షణ లేకుండా పోతే మరి సామాన్య ప్రజల పరిస్థితి ఎట్లా ఉంటుందో మనకు అర్థమవుతుంది. మరి ప్రజాస్వామ్యంలో నియంతృత్వానికి తావుండది అని చెప్పడానికి ఈ మధ్య జరిగిన మన తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల ఫలితాలే నిదర్శనం. మరి దేశంలో కూడా రానున్న రోజుల్లో నరేంద్ర మోడీ గారు ఘోర ఓటమిని చవి చూడాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇది పూర్తిగా విడ్డూరం. ఏదైతే పార్లమెంటు రక్షణలో విఫలమైనో దాన్ని ఒప్పుకోకుండా ఇంకా దాని మీద గలం విప్పిన విపక్ష సభ్యుల మీద సస్పెన్షన్ ఎత్తివేయడాన్ని పూర్తిగా మేము నిరసిస్తున్నాం. ఇలాంటిది ప్రజాస్వామ్యానికి ఇది మంచిది కాదని చెప్పి తెలియజేస్తూ నరేంద్ర మోడీ వైఖరి, భారతీయ జనతా పార్టీ వైఖరి మార్చుకోకపోతే రానున్న రోజుల్లో ఇండియా కూటమి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో భారతదేశంలో మరిన్ని కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ ఈ పద్ధతి మార్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
चलाने वाली भारतीय जनता पार्टी ये कब तक चलेंगी? आज भारत को स्वतंत्र होके नज़दीक नज़दीक 70-75 साल होने के बावजूद भी कोई लोगों को अधिकार नहीं है जैसा ये पार्टी कर रही है। क्योंकि कोई गलती होती है, जब पार्लियामेंट में हमला होता है तो प्रधानमंत्री बोलते हैं कि हम देश की रक्षा कर रहे हैं बोल के, खुद की रक्षा नहीं कर रहे हैं। और उसके बावजूद वो लोग, गुंडे लोग वहाँ पार्लियामेंट में जाने के बाद पूरे ऑल पार्टीज मिलकर उसका निरसन करने के बाद वो लोग आंदोलन करते हुए वहाँ पार्लियामेंट में धिंगाना करे। इसका वजह क्या है? इसको परमिशन कौन दिए? उनको पासेस कौन दिए? कोई मुसलमान दिया, कोई एससी दिया, कोई बीसी दिया, कोई अखिलेश पार्टी वाले दिए? ये पूछने के बावजूद पूरे बीजेपी के एमपी ने उनको परमिशन दिए वाला था। उनके पासेस के ऊपर जाकर उन्हें आंदोलन करे, लेकिन उनके ऊपर कोई एक्शन नहीं लिए। इसलिए हमारे पूरे कुटुंबी लोग, पूरे ऑल पार्टीज के लोग धिंगाना करने के बाद उनको सस्पेंड करे। सस्पेंड करने का कोई अधिकार नहीं है, क्योंकि अपोजिशन रहता तो तुम आप सीधा चलते, नहीं तो हुकुमशाही का राज होता है। ये डेमोक्रेसी डॉक्टर बाबा साहब आम्बेडकर ने इसमें सबको अधिकार दिया है बोलने का, सबको कहने का अधिकार दिया है, सबको वोट डालने का अधिकार दिया है और हक मांगने का अधिकार दिया है। ये बाबा साहब के कानून के खिलाफ इन्होंने सब लोगों को सस्पेंड करे। इसलिए मैं भारतीय जनता पार्टी को माफ़ी मांगना चाहिए पूरे महाकुटुंबी की, और उनको री लेना चाहिए। और मैं इतना कहते हुए मेरे सभी भाइयों को मैं यही करना चाहता हूँ कि अपन खामोश नहीं बैठना चाहिए। आने वाले पार्लियामेंट में अपन उनको जरूर सबक सिखाएंगे। राहुल गांधी जी को अपन प्रधानमंत्री बनाए तक यही हमारा आंदोलन चलेगा बोल के मैं ये दो शब्द कहता हूँ।
ఈరోజు మన ప్రియతమ నాయకులు, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశం మేరకు ఈరోజు మనము మన భారతదేశంలో చూస్తూ ఉన్నాం, బీజేపీ ప్రభుత్వం ఉంది. మరి ఈ భారతదేశం అంటే రకరకాల కులాల మతాలకు చెందిన దేశం. వీళ్ళు ఒకటే మతం పట్టుకొని ఏది చేసినా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మరి మొన్న చూసిన ఘటన ఎంత ఘోరమైన, పార్లమెంట్ అంటే ఒక దేవాలయం, దాన్ని అందులో ప్రధానమంత్రి నుంచి అందరూ మంత్రులు, ఎంపీలు అందరూ ఉంటారు. మరి దానిలోనే సెక్యూరిటీ లేకుంటే, వాళ్ళకే బరాబర్ వ్యవస్థ లేకుంటే మరి దేశ పరిస్థితి ఏం కావాలా? దీని మీద మరి ఇండియా కూటమి మాట్లాడితే వాళ్ళకు సస్పెండ్ చేయడం చాలా దురదృష్టకరం, ఘోరం. ఎందుకంటే వాళ్ళు ఇష్టం ఉన్న ప్రకారంగా అట్లా చేయడం అది కుదరది. మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజఘటన చేసిన తర్వాత దాంట్లో అందరికీ హక్కు ఉంది, అందరికీ అధికారం ఉంది. ఆ అధికారాన్ని వీళ్ళు దోసుకొని, అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని కాంగ్రెస్ని ఒత్తేయటానికి, ఇండియా కూటమిని ఒత్తేయటానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అది జరిగేది కాదు. మరి ఈరోజు ఇది స్టార్ట్ అవు, ఇదే రకం వీళ్ళు వ్యవస్థ ఉంటే మీరు చూసిండ్రు, ఇలాగే ఉంటేనే మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
మరి ప్రజలకు తీసుకొని పోయే పార్టీ ఒకటే కాంగ్రెస్ పార్టీ. మరి రాబోయే దినంలో మనకు కాంగ్రెస్ పార్టీ ఒకటే, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, దేశాన్ని నడిపిస్తారని మనం అందరం నమ్ముతున్నాం, ప్రజలు నమ్ముతున్నారు. కాబట్టి మన తెలంగాణలో ఉన్న ప్రభుత్వం వచ్చింది. ఈరోజు మనం ఒకటే మరి నారాయణరావు పటేల్ నాయకత్వంలో మన అందరం ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ మనం హాజరై ఇక్కడ ఈ నిరసన ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. దీని మీద మరి ప్రభుత్వం వాళ్ళ సస్పెన్షన్ ఎత్తివేయాల, న్యాయపరంగా మాట్లాడటానికి అర్హత ఇవ్వాలని చెప్తున్నాం. మరి చేయకుంటే ఇంకా ఏ ఆదేశం ఉంటే దాని ప్రకారంగా మేము అన్ని రకాల చేయటానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి మేము ఈరోజు మరి మోదీ down down, BJP down down చెప్తున్నాం. ఎందుకంటే